అంటే తీసుకుందామా గైడ్?
వద్దు వద్దు వద్దు.
వేదం చూడండి ఫ్రెండ్స్, వేదం చూడండి, భయపడతాను. అయ్యో, అంటే గునా కేవ్స్ మూవీ చూసాడు అనమాట వేదాంత్, అందుకే భయపడుతున్నా మొత్తము. కింద మొత్తం వాటర్ స్ట్రీమ్స్ ఫ్లో అవుతున్నాయి. ఇప్పుడే బ్యాట్ మీద పోయింది లోపల ఎవరు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అర్వా కేవ్ దగ్గర ఉన్నాం అనమాట. సూపర్ ఉంది అసలు ఎక్స్పీరియన్స్ అయితే. మొత్తం చీకటి ఉంది లోపల. వేదాంత్ పాపం భయపడుతున్నాడు. అంటే రీసెంట్ గా manjumalboys movie చూసాడు, అందుకే వేదాంత్ కొంచెం భయం అవుతుంది వేదాంత్కి. సో చూడండి ఎంత బాగుంది, లోపల లైట్స్ కూడా ఇచ్చారు మనకి. ఇప్పుడు మనం కేవ్ లోపలికి వెళ్దాం రండి. ఎంత బాగుందో మూవీ. లోపల బ్యాట్స్ కూడా ఉన్నాయి. నాకైతే చాలా భయం అవుతుంది, ఎక్సైటింగ్ కూడా ఉంది. చాలా మంది టూరిస్ట్ కూడా వస్తున్నారు ఇక్కడ, అందుకే కొంచెం పోతున్నాం మేము, లేకపోతే పోకపోతుండే. ఫుల్ భయం అవుతుంది అనమాట. మొత్తం చీకటి ఉంది లోపల. దాని కింద చూసుకో. ఓ my God, దాని కింద చూసుకో బ్రో. చూడండి ఎంత బాగుందో లోపలికి. అమ్మో చాలా పెద్దగా ఉంది ఇదైతే. సూపర్ ఎక్స్పీరియన్స్ ఇదైతే అసలు. నాన్న ఆగు, వేరే వాళ్ళు కూడా రాని. సో వేరే వాళ్ళు కూడా వస్తున్నారని మేము లోపల పోతున్నాం, లేకపోతే మాకైతే భయం అవుతుంది అసలు. నాకు ఫుల్ భయం అవుతుంది. అర్వా కేవ్ ఏమో పైన ఉంది, పైన కేవ్స్, కింద మొత్తం స్ట్రీమ్స్ ఫ్లో అవుతున్నాయి, వాటర్ మొత్తం ఫ్లో అవుతుంది. అంటే ఇవన్నీ న్యాచురల్ గా ఫామ్ అయినాయి అనమాట. ఈ కేవ్స్ మొత్తం న్యాచురల్, ఒక మిలియన్ ఇయర్స్ ముందు కనిపెట్టున్నారు ఇవన్నీ.
సో ఇక్కడ కూడా కొంచెం లోపలికి కేవ్ ఉందన్నమాట, చిన్నది. కానీ లోపలికి వెళ్ళొద్దు, రిస్ట్రిక్టెడ్ ఏరియా, ఎందుకంటే మళ్ళీ యాక్సిడెంట్స్ కానీ లోపల ఏమైనా జరగడం అవుతుంది. సో చాలా భయంకరంగా కూడా ఉన్నాయి కేవ్స్ మొత్తం. కింద మొత్తం స్ట్రీమ్స్ వాటర్ అన్ని ఫ్లో అవుతున్నాయి. కింద ఇంకో ఈ కేవ్ కింద స్ట్రీమ్స్ ఫ్లో అవుతాయి అన్నమాట. ఈ కేవ్ ఫామ్ కావడానికి మనకు ఒక మిలియన్ ఇయర్స్ పట్టింది అనమాట. ఇక్కడ బయట రాశారు ఇవన్నీ. కింద మొత్తం వాటర్ ఫ్లో అవుతున్నాయి చూడండి, చల్లగా ఉన్నాయి వాటర్, చాలా చల్లగా ఉన్నాయి అసలు పైన. సో ఈ స్టోన్ మొత్తం లైమ్ స్టోన్ అన్నమాట. లైమ్ స్టోన్ ఇంకా కాల్షియం దాంతోనే ఫామ్ అయింది ఈ స్టోన్. ఇక్కడ మొత్తం ఫాసిల్స్ కూడా కనిపిస్తాయి చిన్న చిన్నగా, యానిమల్ ఫాసిల్స్ ఇక్కడ చూసుకుంటే మొత్తము. సో ఇంకా లోపలికి వెళ్దాం రండి. చిన్న
అయ్యో ఎందుకు ఏడుస్తున్నావే? ఛీ, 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 వెళ్దాం వెళ్దాం. ఏ ఛీ, ఏడవద్దు ఏడవద్దు బంగారం, వెళ్దాం ఫైవ్ మినిట్స్.
ఎందుకు
అరే నడు నాన్న.
ఎందుకు ఏమైంది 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 అసలు? ఏమైంది అసలు? ఏమైంది? వదిలే.
సో ఇక్కడ హైట్ చాలా చిన్నగా ఉంది, మనం ఇట్లా వంగుకుంటే రావాలన్నమాట. లేకపోతే పైన తాకుతుంది. పైన కూడా చిన్న చిన్న డ్రాప్స్ పడుతున్నాయి పైనుండి, కేవ్ పైనుండి. చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది నాకు ఫస్ట్ టైం కేవ్ లో. సూపర్ ఉంది అసలు. సో ఫ్రెండ్స్ ఇక్కడ బ్యాట్స్ కూడా ఉన్నాయి, భయం అవుతుంది మాకు. అమ్మో ఏ వెళ్ళిపోదాం మ్యామ్, భయం అవుతుంది ఫ్రెండ్స్ మాకైతే. కింద మొత్తం రివర్స్ అయితే లోపల మొత్తం లైట్స్ లేవు. అమ్మో నాన్న చాలు, నాన్న చాలు, వద్దు నాన్న, నాన్న వద్దు. లోపల ఏమైనా ఉంటే
ఏముంది?
వద్దు. మాకైతే ఫుల్ భయం అవుతుంది. లోపల ఎవరు లేరా? ఉన్నారా?
నానా ఎందుకన్నా?
హలో
ఇప్పుడే బ్యాట మీద పోయింది. లోపల ఎవరు లేరా?
హలో హలో
హలో నాన్న వద్దు,
గాయత్రి మళ్ళీ ఇంటికి రావాలా?
వద్దు నాన్న,
గాయత్రి మళ్ళీ ఇంటికి రావాల్సిందే.
నాన్న వెళ్ళిపోను.
ఇంకొక కేక్స్ కూడా ఉన్నాయంట, వెళ్దామా?
అమ్మ వద్దు, నాన్న వద్దు, వెళ్ళిపోదాం మనం.
రండి రండి.
వెళ్దాం రా.
అక్కడనే ఆగిపోయారు మా పిల్లలు, వస్తలేరు భయపడి. అంతా చాలా డేంజర్గా ఉన్నాయి, చాలా అంటే చాలా
అరే వద్దు నాడు,
డేంజర్. యుక్త ఇంత డేర్ అనుకుంటున్నారా? చూడండి ఎలా భయపడుతుంది, భయం వేస్తుంది.
ఎవరైనా భయపడతారు ఇక్కడ. నడు
ఎంత భయంగా ఉంది, పిల్లలు అసలు ముందుకు వెళ్తలేరు భయపడి. కానీ ఇది మంచి ఎక్స్పీరియన్స్, ఏం కాదు, భయపడకండి ప్లీజ్, నేను చెప్తున్నా కదా. చెప్పు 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 గాయత్రి నువ్వు పక్క జరుగు.
అక్కడ బోర్డు కూడా ఉంది.
చెప్పు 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 చెప్పు. దాని పక్కన నానా బోర్డు ఉంది అక్కడ, వస్తారు జనాలు వస్తారు చెప్పు. నాన్న అక్కడ బోర్డు ఉంది,
వద్దు వద్దు.
నడుండి నడుండి, గో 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 గో, మళ్ళీ జనాలు గో.
జనాలు ఉన్నారు.
అక్కడ బాటిల్స్ ఉన్నట్టున్నాయి, బాటిల్స్
వేద మెల్లగా లోపలికి వెళ్దామా?
ఏ వద్దు
ఏ ప్లీజ్ ప్లీజ్ వెళ్దాం వెళ్దాం వేద ప్లీజ్ ప్లీజ్ చెప్తా ప్లీజ్ వెళ్దాం, ప్లీజ్ వెళ్దాం.
ఏ వద్దు,
ఏమైతుంది, ఏంది, ఏం ప్రాబ్లం ఏంది చెప్పు, ఏంటి ప్రాబ్లం ఏంది చెప్పు నాన్న, ఏంటి ప్రాబ్లం చెప్పు. వెళ్దాం కొంచెం వెళ్దాం ప్లీజ్ వెళ్దాం. చెప్తే వెళ్దామా? మంచిగా ఉంది కదా, రండి వెళ్దాం రండి.
వద్దు.
ఏ ఎట్లా ఆపుతున్నారు చూడండి పిల్లలు,
అరే పో నడు.
పోదాం రండి.
ఏ నాన్న నాన్న
ఏరండి అయిపోయింది
నాన్న లోపల ఏదో ఒకటి వచ్చి ఎత్తుకుపోతాను నేను. నడు.
చెప్పు
వీళ్ళిద్దరు గట్టిగా ఏడుస్తారు కదా, అది రికార్డ్ ఏడవండి.
అరే పోదాం, ఎవరు లేదు.
సెల్ఫీ సెల్ఫీ దిగుదాం బాబు.
అదే అరే నా ప్లీజ్. అరే నడు నా.
దా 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 ఫోటో దిగు, సెల్ఫీ
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు భయపడుతున్నారు.
నారా కొడతా.
మధ్యలో నుంచి వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే భయపడుతున్నారు.
అక్కడ ఆల్రెడీ నో ఎంట్రీ అని ఉంది లోపలికి.
ఇక్కడ నో ఎంట్రీ అని బోర్డు ఉంది కాబట్టి మనము ఇక ముందుకు పోవడం ఈ పిల్లల వల్ల పోలేకపోతున్నాము,
అరే నో ఎంట్రీ అని ఉంది, ఏం పోతాను లోపలికి?
ముందరికి పోలేకపోతున్నాం. ఎందుకంటే ఇక పిల్లలు భయపడుతున్నారు కాబట్టి ముందరికి పోలేకపోతున్నాం.
అరే అక్కడ నో ఎంట్రీ ఉంది, ఏం పోతావు?
ఏమైతే ఒకసారి పోదాము, ఒకసారి వెళ్దాము, భయపడకండి ప్లీజ్, ప్లీజ్ వెళ్దాము, ఒకసారి వెళ్దాము, భయపడకండి ప్లీజ్. ఏ వెళ్దాం, ఏమైతే చాలా బాగుంది, చాలా బాగుంది.
నేను పోతానా?
అంటే తెలుసుకుంటారు కదా మీరు, కొన్ని తెలుసుకోవాలి కదా. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే ఇక్కడ చాలా డేంజర్గా ఉంది. అక్కడక్కడ లైట్స్ ఉన్నాయి, లేవని కాదు, కానీ చాలా డేంజర్గా ఉంది.
ఏ ఫోటో తీసుకున్నాడు చాలా సేపు నా ఫోటో తీస్తావా?
ఇదిగో ఇలా డేంజర్గా ఉంది. అక్కడక్కడ వస్తున్నారు కానీ పిల్లలు మాత్రం భయపడుతున్నారు. చాలా డేంజర్గా ఉంది ప్లేస్.
పోదాం.
చూడాలి, ఒక్కసారి లైఫ్లో చూడాలి. భయపడితే మనం ఏమీ సాధించలేము. చెప్పు
నువ్వు
కాదు నాన్న, ఎందుకు పోతే ఏమవుతుంది? వాళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆపేస్తారు కదా.
అక్కడ నో ఎంట్రీ అని ఉంది, అక్కడ నో ఎంట్రీ అని ఉంది కదా.
కాదు నేను ఏమంటున్నా, అక్కడ ప్రాబ్లం ఉంటే ఆపేస్తారు కదా.
నీ కోసం మనకి సెక్యూరిటీ గార్డులు నిచ్చాను ఉంటారు.
అవును, అక్కడ ఆపుతారు కదా, అక్కడ ఆపేస్తారు కదా.
మరి అక్కడికి ఎందుకు పోదామంటారు లోపలికి?
అక్కడికి ఆగో చూడు, అందరు వెళ్తారు కదా, వెళ్దాం మనం కూడా వెళ్దాం. ఏముంది నాన్న, వెళ్దాం నాన్న, ఏం కదా నాన్న, వెళ్ళొచ్చాయో, అందరు వెళ్తున్నారు కదా, ఏమైంది నాన్న, వెళ్ళొచ్చు కదా.
అరే అక్కడ నో ఎంట్రీ అని ఉంది, నో ఎంట్రీ అని ఉంది.
ఇప్పుడు అంత ప్రాబ్లం ఉంటే వాళ్ళు రానియరు కదా, లోపల పోనీయరు కదా.
చూడవా ఫోన్?
ప్రాబ్లమ్స్ ఏం లేవు, భయపడకండి, ఏముంది, నేను ఉన్నా కదా, ఎందుకు టెన్షన్.
నువ్వు
ఇలాంటి అన్ని ఇలాంటి అన్ని చూసినా కదా బెటా నేను.
సెల్ఫీ తీ బాగా వెళ్ళిపోతున్నారు.
నో ఎంట్రీ ఉంది, అయినా సరే వీళ్ళు ఫోన్కి ట్రై చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే అంటే డేంజర్ ఉంది కొంచెము, కొంచెమేంది బాగానే ఉంది డేంజర్గా. ఎక్కడి నుంచి ఏమొస్తుందని తెలియదు, చీకటి ఉంది. అప్పటికిద్దరు పోదామని ట్రై చేస్తున్నారు, చూస్తున్నారు అంటే ఇక్కడ ఎట్లా ఉంటుంది ఏముంది అని ఇట్లా ట్రై చేస్తున్నారు, పోతున్నారు. అంటే వాళ్ళు చూస్తున్నారు అక్కడ ఏముందని, నీళ్ళు వస్తున్నాయా ఏమొస్తున్నాయి, ఒక టార్చ్ లైట్ పెట్టుకొని చూస్తున్నారు. లేదు రండి వీళ్ళు వెనకెళ్దాం, రండి రండి. చూస్తున్నారు వాళ్ళకు పోవచ్చా లోపలికి, అక్కడ ఏముంది అసలు, ఎందుకు ఇక్కడ నో ఎంట్రీ అని బోర్డు పెట్టిర్రు అని చూస్తున్నారు. కానీ డేంజర్ ఉంది, వాళ్ళు కూడా ముందడికి పోలేకపోతున్నారు, ఆలోచిస్తున్నారు వాళ్ళు ముందడి పోవాలన్నా వద్దా అని చూస్తున్నారు.
చూద్దాం మనం కూడా వీళ్ళు పోతారా లేదా చూద్దాం. చూస్తున్నారు అక్కడ ఏముందని చూస్తున్నారు వాళ్ళు. ఇక మా పిల్లలు చూడండి ఇక్కడ ఆగిపోయారు. పిల్లలు చూడండి ఎంత దూరంలో ఆగిపోయారు. వెళ్దాము. వాళ్ళు కూడా ఇక్కడ సీరియస్గా ఉంది. చూస్తున్నారు. చూడండి నో ఎంట్రీ అని ఉంది. ఒకరు పోదామని ఒకరు పోవద్దని ఆలోచిస్తున్నారు.
నానా నానా ఆగో మెల్లగా. సో ఫ్రెండ్స్, ఇప్పటి కేవ్స్ మొత్తం ఎక్కడికే ఎండ్ అయిపోయినాయి అనమాట. మేము లోపలికి వెళ్తలే, అంటే లోపలికి దారి లేదనుకుంటా, ఉంది కానీ కొంచెం డీప్ ఉంది. సో వేరే వాళ్ళు కూడా లోపలికి వెళ్ళడానికి ట్రై చేశారు, కానీ దారి లేదని బయటకు వచ్చేసారు. మేము ఇంతటితోనే ఈ కేవ్ వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాం. సో మాకైతే ఎక్స్పీరియన్స్ బాగా బాగా అనిపించింది. సో మరీ ఇన్ని ఇలాంటి హారర్ ఫనీ వీడియోస్తో వీడియోస్ కావాలంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఇంకా వీడియోస్ కావాలంటే మీరు నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసుకోండి. సో అంతే ఈరోజుకి. Bye bye, meet you in next video. ఈ ఫోన్ నేను ఒక షార్ట్ తీసుకుంటా, నేను ఒక షార్ట్ తీసుకుంటా. ఇయ్యి నానా, నానా లవ్వు.
ఎందుకట్లా చేస్తున్నారు పాపం బాబు? బ్యాట్స్ లేవు నాన్న, బ్యాట్స్ లేవు. ఏడు బ్యాట్స్ బ్యాట్స్ లేవు
ఇంతమంది
వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వేదాంత అయితే బాగా ఏడుస్తుండు.
లేవు, బ్యాట్స్ లేవు, బ్యాట్స్ లేవు.
చిన్నపిల్లలకి భయంకరంగా ఉంటది.
బ్యాట్స్ ఉంటే ఆన్ చేస్తాను.
ధైర్యం ఉన్నవాళ్ళు రావాలి లోపలికి. చాలా స్కేరీ ఉంది.
హైదరాబాద్ నైట్ ఫ్లైట్ బుక్ చేయనా?
బాగుంటుంది, చాలా బాగుంటుందా? ఎక్కువ మంది ఓరంటారా? చాలా తక్కువ ఉంటుంది. పోదామా?
ఏ వద్దు నాన్న.
సో ఫ్రెండ్స్, నాన్న ఇక్కడ చల్ల నీళ్ళతో మొహం కడుక్కుంటుండు. చాలా చల్లగా ఉన్నాయి వాటర్.
చల్లగా ఉంది, చాలా చాలా చల్లగా ఉంది. బాగుంది, కానీ చల్లగా ఉంది. ఫేస్లో ఉన్న టైట్నెస్ అంటే పోయినట్టు అనిపిస్తుంది నాకు. కావాలి, నువ్వు కూడా ట్రై చేస్తావా Yuktha?
ఏమవుతుంది ఏమవుతున్నాడు.
ట్రై చేస్తావా?
సో ఫ్రెండ్స్, మనం వెళ్ళే దారిలో ఒకటి కనుక్కున్నాం. ఇక్కడ లాడర్ ఉంది పైకి ఎక్కడానికి. నానా నడు.
ఎలక్ట్రిసిటీ కోసం పెట్టారు లాడర్ అంతే.
ఇది మనం పోలే కదా పోయేటప్పుడు. నడా.
వంద రూపాయలు.
సో ఫ్రెండ్స్, ఫైనలీ మనము అర్వా కేవ్ నుండి బయటికి వచ్చేసాం. వేదాంత్ అయితే చాలా భయపడుతున్నాడు, ఇంకా ఏడుస్తుండే వేదాంత్. సో వేదాంత్ ఎట్లా ఎట్లా అనిపించింది నీకు? చెప్పు చెప్పు వేదాంత్. వేదాంత్ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుండు.
ఏమైంది? భయం అవుతుందా? ఏమైంది? ఏంది? ఇంకో ఎవరైనా రావాలా వద్దా? భయం అవుతుందా? ఏమైంది? జరిగే.